ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓమిత్యేతదక్షరమిదం సర్వం తస్యోపవ్యాఖ్యానం భూతం భవద్భవిష్యదితి సర్వమోంకార ఏవ యచ్చాన్యత్ర కాలాతీతం తదప్యోంకార ఏవ. ఏతద్యేవాక్షరం బ్రహ్మ ఏతద్యేవాక్షరం పరం ఏతదేవాక్షరం జ్ఞాత్వా యో యదిచ్ఛతి తస్య తత్.
ఓమితి బ్రహ్మ ఓమితీదగం సర్వం ఓమితి బ్రాహ్మణ ప్రవక్ష్యన్నాహ బ్రహ్మోపాప్నువానీతి బ్రహ్మైవోపాప్నోతి.
నా జన్మ గురించి గాని పాపాల గురించి గాని నీకు చెప్పలేదు. చూడు, ఈ జన్మ శాప పాపాల బలం వల్ల నీ రక్తానికి పుట్టినవాడు ఈ మంత్రాలు నేర్చుకోవడానికి నా దగ్గరకు వస్తాడు. అథర్వం నేర్చుకుంటాడు. నా సమస్త సాధనకు వాణ్ణే వారసుణ్ణి చేస్తాను. ఏ నమ్మకం కలగలేదా? <laughs>
నమ్మితిని నిను కన్న తల్లి, కనికరించే దేవదేవి, అమ్మ నీవే పుణ్యమీవే, భగవతి ఓ దివ్య జ్యోతి, భగవతి ఓ దివ్య జ్యోతి. శ్రీ పార్వతి వరములివ్వు. మహామారి నిన్ను మించి దైవమే ఇలలేదే, ప్రతి పొద్దు నిన్ను చేరి కొలిచేనే పరవశాన, కొలిచేనే పరవశాన. నమ్మితిని నిన్ను కన్న తల్లి, కనికరించే దేవదేవి, అమ్మ నీవే పుణ్యమీవే, భగవతి ఓ దివ్య జ్యోతి. తప్పులన్నీ నివేదించి నీ పూజలు చేసినాను, లేరమ్మా దిక్కు నాకు నీవైనా కనికరించు. ఏ ఇంట నీవున్నా, ఏ ఇంట నీవున్నా చెప్పలేని సౌభాగ్యం, నా తోడై నీవు ఉంటే రాదు తల్లి నాకు లోటు. నమ్మితిని నిన్ను కన్న తల్లి, కనికరించే దేవదేవి, అమ్మ నీవే పుణ్యమీవే, భగవతి ఓ దివ్య జ్యోతి. పంచాగ్నులు కురిపించే ప్రళయాగ్ని నీవమ్మ, ముక్కంటి స్వామికెంతో మక్కువైన దానివమ్మ. నిన్నే నమ్ముకుంటినమ్మా, నిన్నే నమ్ముకుంటినమ్మా, నిత్య పూజలు సేతునమ్మ, తప్పకుండా నీవు వచ్చి దీవెనిచ్చి కావవమ్మా. నమ్మితిని నిను కన్న తల్లి, కనికరించే దేవదేవి, అమ్మ నీవే పుణ్యమేవే, భగవతి ఓ దివ్య జ్యోతి, భగవతి ఓ దివ్య జ్యోతి, శ్రీ పార్వతి వరములివ్వు. భగవతి ఓ దివ్య జ్యోతి, శ్రీ పార్వతి వరములివ్వు.
అయ్యగారు, మీరు మాకు దేవుళ్ళంటోళ్ళు. మీ మనసు నిండా ఆ దేవతే నిండుంటది. మిమ్మల్ని ముట్టుకుని మైలుపరిచాను. ఆ పాపం నన్నే చుట్టుకోవాలి.
పాపమా? నేను వస్తాను.
ఇది మీ భార్యకి తెలిస్తే మీ పుణ్యం నాకొస్తదని ఆ అనుకుంటదండి. నన్ను మర్చిపోండి, నేను ఇక్కడి నుంచి వెళ్ళిపోతాను. రేపు నాకొక బిడ్డ కలిగితే నేను ఎట్టా దాచిపెట్టగలను? ఎన్ని అబద్ధాలు చెప్పినా ఈ నిజం మీ ఇంటో తెలియకుండా పోదు. మీలాంటి పుణ్యాత్ములుండే చోట నాలాంటిది ఉండకూడదు. ఆనందు, ఆనందు, ఇటరా. నువ్విక్కడ నీళ్లలో ఆడతా ఉంటే అక్కడ ఉపనయనం అయిపోద్ది. నాన్నగారిని, తమ్ముడు విష్ణువుని చూడవు, రా.
ఓం భూర్భువస్వ తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. ఓం భూర్భువస్వ తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్.
ఓం భూర్భువస్వ
ఓం భూర్భువస్వ
తత్సవితుర్వరేణ్యం
తత్సవితుర్వరేణ్యం
భర్గో దేవస్య ధీమహి
భర్గో దేవస్య ధీమహి
ధియో యో న ప్రచోదయాత్.